బ్రేక్ వేయకుండా స్లోగా జగన్ అంటే చెప్పు, బ్రేక్ వేయకుండా స్లోగా. మెల్లగా పోతాడు. గట్టిగా పోతాడు, లేదంటే స్లోగా. రామన్న ఒక రవ్వ స్లోగా అంట.
అభిషేక్ రెడ్డి గారి మృతి ఈరోజు చాలా చాలా కూడా బాధాకరం. ఈ వయసులో వైఎస్ ప్రకాష్ రెడ్డి కుటుంబానికి కానీ మరియు వైఎస్ మదన్న కుటుంబానికి కానీ ఇంతటి తీవ్ర విషాదం రావడం కూడా నిజంగా కూడా చాలా చాలా కూడా బాధాకరం ఇది. తర్వాత అంతకుముందు గతంలో కూడా వైఎస్ ప్రకాష్ రెడ్డి గారు అబ్బాయి అయినటువంటి పాల్రెడ్డి గారు కూడా అంత 34, 35 సంవత్సరాల్లోనే మరణించడం జరిగింది. అదే పద్ధతిలో ఈరోజు అభిషేక్ రెడ్డి జరగడం కూడా ఆ కుటుంబానికి చాలా తీవ్రంగా లోటు. తర్వాత మేము కూడా ముఖ్యంగా రాజకీయంగా తర్వాత ఈ రకంగా ఎదిగేదానికి అంతో ఇంతో కూడా పాల్రెడ్డి గారు కూడా మమ్మల్ని బాగా ఎంకరేజ్ చేసేవారు. మేము ఈ రాజకీయ ఎదుగుదలకు కొంచెం పాల్రెడ్డి గారి పాత్ర కూడా ఉంది. కాబట్టి మాకు ఈ కుటుంబానికి మంచి సంబంధాలు ఉన్నాయి. తర్వాత ఈ వయసులో ఈ వైఎస్ ప్రకాష్ రెడ్డి గారికి కానీ తర్వాత వైఎస్ మధుకు కానీ ఇంతటి తీవ్ర విషాదం కలగడం, తర్వాత ఆ కుటుంబం త్వరగా ఈ విషాదాన్ని దిగమింగి కూడా తర్వాత వాళ్ళకు మనోనిబ్బరం, గుండె నిబ్బరం ఇవ్వాలని కూడా ఆ దేవుని ప్రార్థిస్తూ, అలాగే అభిషేక్ రెడ్డి ఆత్మ ఆయన ఎక్కడ ఏ లోకంలో ఉన్నా కూడా ఆయన ఆత్మకు శాంతి చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthanu like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.